హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మిర్చి వ్యాపారాలు గోడాలంట ఏసీలంట జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వరకు మొత్తం తిరిగిన మొత్తం తిరిగి ఎంక్వైరీ చేసి వీడియోలు తీసిన రేట్లు పరిస్థితి అంతా వివరంగా కనుక్కున్నాను. ఆల్రెడీ మీకు రీల్స్ పెట్టా, రీల్స్లో చూడండి ఏసీ కాయలు ఎట్లా అడుగుతున్నారో అనేది మీకు పెట్టాను. ఇప్పుడున్న ట్రెండింగ్ ఏంటంటే వీడియో చూడరు, ఏదో కొద్దిగా ఆన్ చేసామా కామెంట్ చేసామా వెళ్ళిపోయాము అంతే. మళ్ళీ ఆ కామెంట్లో మీకు రిప్లై ఇచ్చినా మీకు అంతగా అర్థమవదు. వీడియో చూడండి అన్న, అన్ని వివరంగా చెప్తా మీకు. నా వీడియోలు రైతులకు నచ్చుతాయేమో కానీ వ్యాపారస్తులకు నచ్చవు. ఎందుకంటే వ్యాపారస్తులు అంటే ఎవరు ఇక్కడ కొని ఇంకో దగ్గర అమ్ముతారు, చిన్న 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 పార్టీ వాళ్ళు, అలాంటి వాళ్ళకి నచ్చవు. ఎందుకంటే మనము ఇక్కడ జరిగింది చెప్తాం, ఉన్నది ఉన్నట్టుగా జరిగింది చెప్తే వాళ్ళకి గిట్టుబాటు అయిన ధరలు అవ్వదు. ఎందుకంటే వాళ్ళకి మరి మీకు తెలిసింది అది ఇంకా. అందుకని చెప్పి వాళ్ళే అంటారు కలిసినప్పుడు, తమ్ముడు నువ్వు అట్లా చెప్తే ఎట్లా, మాలాంటి వాళ్ళు మేము అవ్వాలి, అలా చెప్పాక కొంచెం తక్కువ చెప్పు అది ఇది అని అంటారు. ఒక్కొక్క ఆయన కొద్దిగా ఎక్కువ రేటు చెప్పు అని అంటారు. అవన్నీ కాదు, ఇక్కడ జరిగింది ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఆల్రెడీ చాలా దగ్గర వీడియోలు తీసాను, అన్ని రకాల కాయలు ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది అంతా, ఏసీలు అంట గోడాలంట. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. కానీ లాస్ట్ దాకా చూడండి, మీకు అంత వివరంగా అర్థమవుతుంది. మీకోసమే చెప్తున్నాను ప్రతి ఒక్క క్వాలిటీ గురించి. అన్న ఈ రోజుల్లో కర్నూలు డీడీ ఎక్కడ చూసినా కనబడలేదు, సెలవులు కదా, ఒక వారమే అంతే. నెక్స్ట్ సోమవారం మరి వీడియో కూడా చూడకండి, నేను చెప్పినా కానీ మళ్ళీ యాడ్ ఎప్పుడు ఓపెన్ చేస్తాను కొందరు అడుగుతున్నారు. నెక్స్ట్ సోమవారం తొమ్మిదో తారీఖు నుండి యాడ్ ఓపెన్ చేస్తారు. యాడ్ ఓపెన్ చేస్తే కొద్దిగా బాగానే జరుగుతాయి బేరాలు. ఇప్పుడు కొద్ది తక్కువ తక్కువ అక్కడక్కడ కొన్ని కొన్ని దగ్గర జరుగుతున్నాయి. ఎందుకంటే రెండు రోజులు అయిపోతే ఇంకా సోమవారం యాడ్ కాబట్టి అంతగా అమ్మడానికి రారు ముందుకి, అది కూడా చెప్తున్నాను. అయితే కర్నూలు డీడీ ఎక్కడా పెద్దగా కనబడట్లేదు అన్న, క్వాలిటీలు లేవు ఎక్కువ. ఇప్పుడు వచ్చిన వల్ల చాలా రకాలు వస్తున్నాయి కానీ మీడియాలు పిక్కలు అన్నీ లాస్ట్ కోత కదా, బాగా తక్కువలో సైజులు వస్తున్నాయి అన్నమాట. ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగీలు ఏం కనబడట్లేదు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాన్ బ్యాడ్గా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా అంతగా కనబడట్లేదు. ఏసీ రకాలు ఎట్లా అడుగుతున్నారు చాలామంది అడుగుతున్నారు అన్న, నాన్ ఏసీ సరిగ్గా కొనట్లేదు, ఏసీ వాళ్ళు ఎవరు తీరు అన్న, నువ్వే ఉన్నావన్నా నీకు డబ్బులు అవసరమని తీసావు, నీకు తక్కువ రేటు అడిగారు, ఏం చేస్తావు ఈ రేట్లో రెండు రోజులు అయితే యాడ్ తీస్తారు కదా అమ్ముకుందామని మళ్ళీ లోన పెట్టేస్తావు. లేదా నీకు అతి అవసరమైతే అడిగిన రేటుకు అమ్ముకుంటున్నారు. అట్లాగా అది ఉన్నది చెప్తాను మీకోసము. ఏసీ అన్ని అందరూ అడుగుతున్నారు ఏసీ ఎట్లా జరుగుతున్నాయి, ఏసీ జరగట్లా ప్రస్తుతానికి, అంతగా క్వాలిటీలు అయితే లేవు. ఏసీ అయితే మాత్రం నేను తేజాలు ఉన్నాయి నూట పది పదిహేను రూపాయల దాకా వేస్తున్నారు. అది కూడా మీకు వీడియో తీశాను, మధ్యాహ్నం పెడతాను మీకు వీలైనంత తేనగా. ఆరుమూరులు వచ్చేసరికి నాన్ ఏసీ ఏడు వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వేస్తున్నారన్న. మరి ఏసీ ఎట్లా అడుగుతున్నారు మీరు అంటున్నారు. ఏసీ రకాలైతే వంద నూట ఐదు నూట పది నూట ఐదు రూపాయలు నూట ఎనిమిది రూపాయలు అమ్మారంట మొన్న. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఎవరు అంతగా అమ్మట్లేదు. టూ సిక్స్ వచ్చేసరికి నాన్ ఏసీ ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి.
క్వాలిటీ పరంగా. ఇంకా కొంచెం అంత సైజు లేదు రావట్లే, సైజు ఉంటే తొంభై ఐదు వంద వేస్తారు కదా, అంత సైజులు రావట్లే. అవే ఏసీ అనుకో, ఏసీవి డీలక్స్ అయితే నూట ఇరవై ఐదు రూపాయలు వేస్తున్నారు ఫుల్ డీలక్స్, లేదంటే నూట ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇంకా ఇరవై ఐదు దాకా వేస్తున్నారు. ఇంకా బెస్ట్లు అనుకో నూట పది, పదిహేను రూపాయల మధ్యలో ఏసీవి జరుగుతున్నాయి టూ సిక్స్లు. ఆరు మూడులు అయితే చెప్పానుగా వంద నూట ఐదు రూపాయలు ఆరు మూడులు జరుగుతున్నాయి ఏసీ రకాలు. నాన్ ఏసీ ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ అలాగే క్లాసిక్ మిర్చి, పిక్కలు ఇలాంటివన్నీ ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు, ఏడు వేలు ఈ రేట్లో ఉన్నాయి. పిక్కలు లాంటివి వస్తున్నాయి ఎక్కువ లాస్ట్ కోత కాబట్టి. ఏసీ రకాలు ఎట్లా అన్నా అడుగుతున్నారు. ఏసీ ఎవరు కొనట్లేదు, అమ్మట్లేదు అన్న. ఎందుకంటే మార్కెట్ కాదు కదా ఇది, యాడ్ అనుకో వంద మంది వ్యాపారస్తులు వస్తారు, ఒకరు కాదు ఒకరు కొంటారు. ఆ ఏసీ గోడలు కాడ అనుకో అందరికి ఫోన్ చేయాలి కాబట్టి అందుకని అందరు అమ్మట్లే. ఈ రెండు రోజులు అయితే రేపు సోమవారం నుంచి యాడ్ ఓపెన్ చేస్తారు. అందుకని క్లాసిక్లు అయితే పిక్కలు లాంటి వీడియో తీశాను, ఐదు వేలు ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేలు వందల దాకా మార్కెట్లో జరుగుతుంది. ఇంకొద్ది కలర్ ఉంటే అరవై ఐదు డెబ్బై రూపాయలు కూడా వేస్తారు పిక్కలు కలర్ ఉంటే. నెక్స్ట్ అలాగే ఈ టూ జీరో ఫోర్ త్రీ రకాలు కూడా పెద్దగా ఎక్కడా కనబడలేదు. ఎందుకంటే నిన్న ఒక ఆయనకి అవసరమైన నాకు పదకొండింటికి ఫోన్ చేస్తే టూ జీరో ఫోర్ త్రీ కానీ నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ మంచి రకాలు కావాలని ఫోన్ వస్తే చాలా వరకు ఎంక్వైరీ చేశాను. ఎవరిని అడిగినా ఏసీ రకాలన్నా డీలక్స్లు ఎవరు అమ్మట్లేదు, మార్కెట్ డౌన్గా ఉంది కాబట్టి ఈ రెండు రోజులు అయితే సోమవారం నుండి దొరుకుతాయి అంటున్నారు. అది కూడా చెప్తున్నాను. ప్రస్తుతానికైతే మార్కెట్ స్లోగా ఉంది. ఇప్పుడు ఉన్నట్లు కొనేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు అన్న. ఇప్పుడు ఉన్నట్లు అడిగేవాళ్ళు లేరు. ఎందుకంటే రెండు రోజులు ఆగండి అమ్ముకుంది. కానీ మీకు డైలీగా జరుగుతుంది కాబట్టి నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈరోజు జరిగింది, చాలా దగ్గరలో వీడియో తీశాను, మధ్యాహ్నం పెడతాను వీడియో అన్ని వివరంగా క్లారిటీగా. ఓకే, నెక్స్ట్ అలాగే తేజాలు ఎక్కువ అన్న ఏడు వేలు ఏడు వేలు తేజ తాలు ఎట్లా అడుగుతున్నాను నేను నాకు ఆయన అడిగాడు, చెప్పాను, ఆల్రెడీ వీడియో తీశానన్న. ఆరు వేలు ఆరు వేలు రెండు వందలు వేస్తున్నారు. కొద్ది కలరు ఎలాగున్నదంటే అరవై శాతం అరవై శాతం ఎరుపు ఉన్నాయి, నలభై శాతం తాలు ఉన్నాయి అనమాట. అరవై శాతం ఎరుపు నలభై శాతం తాలు ఉన్నవి అరవై అరవై రెండు అరవై మూడు అరవై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు అన్న. ఓకేనా? అదే ఇంకా సగం సగం తాలు అనుకో ఇంకా యాభై యాభై ఐదు రూపాయలు వేస్తున్నారు. అదే అరవై శాతం తాలు నలభై శాతం ఎరుపు ఉంటే ఐదు వేలు ఐదు వేలు వందల్లో జరుగుతుంది మార్కెట్. ఎందుకంటే ఇప్పుడు యాడ్ లేదు కాబట్టి అట్లా ఉన్నాయి తాలు. తేజాలు ఎరుపులు వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా మన మార్కెట్లో ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొంభై ఐదు. ఇవాళ చూసాను ఓ దగ్గర, అది కూడా మీకు వీడియో తీశాను పెడతాను. నూట ఐదు రూపాయలు వేశారు, నూట ఐదు పదివేల ఐదు వందలు వేశారన్న రెండు లాట్లు తేజాలు మీడియం బెస్ట్లు. బెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం నూట ఇరవై రూపాయలు జరుగుతుంది. ఏసీ రకాలు అంటారా, ఏసీ పెద్దగా ఎవరు పెట్టట్లేదు. ఒకవేళ బేరం పెట్టినా నూట ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై రూపాయల దాకా క్వాలిటీలు జరుగుతున్నాయి. ఇంకా ఫుల్ డీలక్స్ ఉంటే నలభై రెండు నలభై మూడు రూపాయలు వేస్తున్నారు, నూట నలభై రెండు నూట నలభై మూడు వేస్తారు మంచి క్వాలిటీ ఉంటే తేజాలు వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈ బుల్లెట్లు నేను ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను చూసారా, బుల్లెట్లు పిక్కలాంటివి వస్తున్నాయి, అవి కూడా ఐదు వేలు నుంచి ఆరు వేలు ఆరు వేలు వందల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ ఎక్కువగా చెప్పాలంటే ఈ Thirty four T thirty four ఎక్కడా కనబడలేదు. ఒక దగ్గర పిక్కలు కనబడ్డాయి అన్న, వీడియో తీయొద్దు అనేసారులే. కొద్దిగా పిక్కల్లాగా ఉన్నాయి, యాభై ఐదు రూపాయలు వేశారు. థర్టీ ఫోర్లు పిక్కల్లాగా ఉన్నాయన్న. కొద్దిగా వాటిలో కొద్ది సైజు ఉంటే అరవై ఐదు అరవై రూపాయలు వేస్తారు. ఇంకా రంగు సైజు ఉంటే అరవై ఐదు డెబ్బై రూపాయలు, ఎనిమిది వేలు లోపే జరుగుతుందంట. ఆయన అడిగాను, రోజు వస్తున్నాయమ్మ మాకు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు లోపే అమ్ముతున్నాం, అంతకు మించిన క్వాలిటీ లేదు రావట్లేదు, రేట్లు అన్నీ వివరం చెప్పాడు ఆయన. మరి నెక్స్ట్ అన్న ఏసీ రకాలు ఏమి అమ్ముతున్నారు? ఏసీ ఎవరు అడగట్లేదు, మా దగ్గరికి ఎంతమంది వస్తున్నారు. ఏసీలు ఉంటే ఒకవేళ అడిగితే శాంపిల్ పెడితే వాళ్ళని అంతగా అడగట్లేదు. అడిగినా కానీ తమ్ముడు తక్కువగా అడుగుతారు, అందుకని మేము పెట్టట్లేదు. రైతు పెట్టమన్నా కానీ మేమే పెట్టట్లేదు, తక్కువలో అడుగుతారన్న వద్దని చెప్పమన్నారు ఆయన అయితే. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ సూపర్ టెన్ వచ్చారు కూడా ఏసీ రకాలు రెండు దగ్గరలో నిన్న మధ్యాహ్నం వెళ్ళాను. అన్న తమ్ముడు ఇప్పుడే తీసి కుట్టేశామమ్మా, ఇక్కడైతే మాత్రము తీసారు అమ్మడానికి తీస్తే బాగా నూట పది పదిహేను రూపాయలకి అడిగారు. నూట నూట పది పదిహేను అడిగితే రైతు వద్దనేసాడు. సూపర్ టెన్ బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, కాకపోతే ఇప్పుడు పెద్దగా ఎవరు రావట్లేదు, ఎవరో ఒకరిద్దరు వస్తున్నారు. అది కానీ తీసి అలా పొద్దుగూకులు ఉంచలేము, ఏసీ కూలింగ్ పోద్ది. కాసేపు ఉంచారు, ఇద్దరు ముగ్గురు చూపిస్తే ఆ రేట్ అడిగారు. నూట పది పదిహేనుకి అడిగితే ఎంత క్వాలిటీ మంచి క్వాలిటీ నూట ఇరవై పాతికి ముప్పై రూపాయలు బావాల్సిన ఈ రేట్ అడిగితే వద్దని చెప్పి లోన పెట్టేశాము అంటున్నారు. అట్లా అట్లా విషయం మీకు ఉన్నది చెబుతున్నాను, ఇక్కడ జరుగుతున్నది, ఓకేనా? అది నెక్స్ట్ అలాగే అన్న ఈ ఈ ఎల్లో గోల్డ్ అయితే పెద్దగా మార్కెట్లో ఎక్కడా లేవు. ఎల్లో గోల్డ్ అయితే ఏవి లేవు. ఏవైనా వచ్చినా కానీ ఒకట్లు రెండు చిల్లర లాట్లు ఎక్కువగా వస్తున్నాయి. నాస్ట్ కోతలు అన్న ఇప్పుడు ఏమన్నా చెప్పండి, ఏసీ రకాలు అంటారా? ఏసీ ఇప్పుడు ఎవరు పెద్దగా అడగట్లేదు మార్కెట్లోనైతే. అదే యాడ్ ఓపెన్ చేశారు అనుకో, ఓ అందరు వస్తారు కొనుక్కో కొనడానికి, అందరు వస్తారు, అమ్మడానికి కూడా అందరు పెడతారు. ఈడగాతే ఇంకో చోట కొందామని కొనేవాడు అంటాడు, అమ్మేవాడు కూడా నా ఈయనగాతే ఇంకొక ఆయన వస్తాడులే అని అంటారు. ఇప్పుడు పది మంది వస్తారు, ఇప్పుడు ఎవరు రారు. ఎవరు వచ్చినా ఫోన్ చేసుకోవాలన్నా మా దగ్గర పలానా క్వాలిటీ ఉందన్న, పలానా దగ్గర గోడౌన్లు ఉన్నామని రా అంటే వాళ్ళు వస్తారు, నచ్చితే చూస్తారు, ఈ రేటు అని అడుగుతారు, వాళ్ళు నచ్చిన రేటుకి అడుగుతారు. దానికి మనం ఓకే అంటే ఓకే, లేకపోతే లేదు, వెళ్ళిపోతారు ఇంకా వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడున్న మార్కెట్లో అలా ఉంది పరిస్థితి. అలాగని వారిని తప్పు పట్టట్లేదన్న, ఎవరిని తప్పు పట్టలేదు. కాకపోతే కొంతమంది అన్న యాడ్ ఓపెన్ చేస్తే రేటు పెరిగిద్ది అంటున్నారు. పెరగవచ్చు, ఇప్పుడున్న రేట్లోనే ఐదు వందలు వెయ్యి రూపాయలు పెరిగిద్ది. ఇప్పుడు ఆల్రెడీ ఆరు మూడు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు వేస్తున్నారు. అదే యాడ్ తీసారు ఎనభై ఐదు తొంభై వేస్తారు. టూ సిక్స్లు వచ్చేసరికి అయితే మాత్రం ఎనభై ఐదు ఎనభై ఎనభై ఐదు వేస్తున్నారు. యాడ్ తీసారనుకో తొంభై తొంభై ఐదు రూపాయలు వేస్తారు. అంతే, ఒక ఐదు వందలు ఏడు వెయ్యి రూపాయలు పెరిగిద్ది అంతే. ఇప్పుడు ఎందుకంటే బాగా యాడ్ లేనందువల్ల కొంచెం స్లోగా అడుగుతున్నారు ఏ క్వాలిటీ కూడాను. అన్న మీకు చెప్పాలంటే అన్ని క్వాలిటీలు చెప్పడానికి అక్కడ అన్ని క్వాలిటీలు జరగట్లే. నేను మధ్యాహ్నం ఇంకా చాలా రకాల వీడియోలు తీసాను, ఇంకా వీలైతే తీస్తాను, అవన్నీ మధ్యాహ్నం మీకు అప్లోడ్ చేస్తాను. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తాను, యాడ్ మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు వంద మంది అడుగుతున్నారు. నెక్స్ట్ సోమవారం తొమ్మిదో తారీఖు నుండి యాడ్ ఓపెన్ చేస్తారు. ఆదివారం నుంచి యాడ్లో దిగుమతి వదులుతారు, ఆదివారం మధ్యాహ్నం నుంచి. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. కాకపోతే వీడియో చూడకుండా కామెంట్ చేస్తే మాత్రం అది చెప్పిన క్వాలిటీ గురించి అడిగితే మనము కొద్దిగా ఆలోచించి రిప్లై ఇస్తాను, చూసి తెలుసుకోండి, రైతుల కోసం ఓన్లీ. Okay, thank you.